Makara రాశి వారికి మిమ్మల్ని ఎలాగైనా ఓడించాలి, ఎలాగైనా మీ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకునేటువంటి శత్రువుల బెడద పెరుగుతుంది. ఆ శత్రువులపై మీ ఆధిక్యత, మీ విజయము అంతే అనుకూలంగా పెరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి లాభములు, షేర్ల వ్యాపారము కానీ భూ వ్యాపారము కానీ అనూహ్యమైనటువంటి లాభాలతోటి వృద్ధి చెందుతుంది. ఎప్పటి నుంచో మీకు ఉద్యోగంలో రావాల్సినటువంటి ప్రమోషన్లు అవి మీకు మిమ్మల్ని ముందుకు నడిపించేందుకు అవకాశం ఏర్పడుతోంది. అనుకూలమైనటువంటి స్థానచలనం మిమ్మల్ని ఆనందపెడుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు, మీ ప్రతిభకు తగినటువంటి ఆదాయ మార్గములు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగంలో మార్పు కూడా సూచితమవుతోంది. పిల్లలకి చాలా అనుకూలమైనటువంటి సమయం. పోటీ పరీక్షలు, ప్రొఫెషనల్ కోర్సులు చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంతకుముందు ఒకటి రెండు సబ్జెక్టులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టినా ఇప్పుడు అన్నీ క్లియర్ చేసి చక్కగా సంతోషంగా బయటకు వస్తారు. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి జాగ్రత్త అవసరం అవుతుంది, భయపడక్కర్లేదు. గవర్నమెంట్లో ఉండేటువంటి సలహాదారులు జాగ్రత్తగా ఉండాలి. మీ మీద నిఘా ఉంటుంది అని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశిలో పుట్టినటువంటి రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి సమయము, కళాకారులకు అనుకూలమైనటువంటి సమయము, ఆర్థికపరమైనటువంటి అనుకూలమైనటువంటి సమయం. ఒక మంచి వార్త వింటారు, మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. క్షేత్ర దర్శనానికి, తీర్థయాత్రలకి, వ్యాఖ్యాలకి చక్కగా బయటికి వెళ్ళి అందరూ సంతోషంగా గడిపేందుకు అవకాశం ఏర్పడుతోంది. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.